Hi guys, welcome to my channel Mahesh prasanna vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో టుడే వ్లాగ్ ఏంటంటే, మేమైతే ఒకటి ఒక వస్తువు బాగుండేది కూడా పగల కొట్టేసి, ఏమంటే మన ఉలగరపు చేతులు మనం చేసే చేతలన్నీ అట్నే ఉంటాయి కదా, మామూలుగా అయితే ఉండవు. ఏదో అదో ఎదవ చూడు పక్కనే ఉన్నది, ఎదవ పక్కనే ఉన్నది, ఏడో లేదు నాకన్నే ఉన్నది.
పలగొట్టేసి కాదు, పలగొట్టినాను నువ్వే.
అంటే ఆటోలో తీసుకువచ్చేటప్పుడు పోయేటప్పుడు దానికి దీనికి అట్ట అనుకుని అది నట్టు అయితే పోయింది, డ్రైవ్ అయింది, ప్లస్ అలానే లైట్ కూడా అయితే పగిలిపోయింది.
లైట్
అదే మొత్తానికి లైటే పగిలిపోయింది. ఏదంటే చూపించా చూడండి, అది ఆడ పెట్టినా చూడండి అదే. సో నాకైతే తెలియదు, నేనైతే రింగ్ లైట్ ఆర్డర్ పెట్టింది, ఎందుకంటే పగలగొట్టింది నేనే కాబట్టి నేనే పెట్టుకున్నా.
పలగొట్టాడు పెట్టి ఎరగొట్టా
ఇదే ఇదే లేడు పెట్టినాను, ఏదో ఇది
పలగొట్టాడు పెట్టా అవన్ బుక్ చేసినాడు, ఏం తెలియనట్టుగా.
ఇది ఇది మన విషయం అనుకో పట్టుకొని సరిపోతుంది, బుక్ చేయొచ్చు.
మళ్ళీ అది కూడా బుక్ చేస్తావు.
ఇది రేట్ ఎక్కువ ఎందుకన్నా, మళ్ళీ అది ఇది రెండు కొనాలని ఊరికి వేస్ట్ ఎందుకని. ఇదైతే దీంట్లో పర్లే, ఏదో అన్నీ ఉంది ప్రోలో, అదే పట్టుకొని అవసరం లేగానే చూద్దాం. ఇప్పుడైతే ఇది అది చేద్దాం.
అది ఓపెన్ చేద్దాం అయితే, ఇంకా నేను చేస్తా. ఉండు, అది తిని మళ్ళీ సెట్ చేద్దు. హలో సార్,
చెప్పు.
అది తిని
తీర్చామండి. ఇదే
నేనే ఓపెన్ చేస్తా.
ఇది ఎట్టునేది ఇటు చేసేసిన సగం. ఇప్పుడు దీన్ని తీసుకుని దీనికి కానీ అలా ఎడదీయాలి ఏం కదా దాన్ని కూడా
ఇట్లా వేసి
ఆయన అటు ముఖానికి పోయాలి, అని సరిపోతుంది. ఏమో
నాకు అంటే భలే ఇష్టం. అప్పుడు ఏడన్నా అంటే ఇంట్లో ఏదైనా కొత్త వస్తువులు ఫ్రిడ్జ్లో అవి కొనుక్కున్నప్పుడు వస్తాయి చూడు,
దాన్ని ప్రెస్ చేసుకున్న టప్ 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 అంటే అదో జస్ట్ టైం పాస్ అయింది అంతే, ఇంకేం లేదు, బాగుంటుంది.
బాగుంటుంది.
కానీ సరేలే బాగుంటుంది మాకు తెలుసు, కానీ ముందు ఓపెన్ చేయి. బక్కదైతే మొత్తానికి అయితే ఓపెన్ చేస్తున్నది చెయ్యి. కానీ
నువ్వు ఆ మాట అనొద్దు.
పెద్ద చాలే, వావ్ అంట వావ్. సరేలే సెట్ చేసి ఎట్టి నీకు తెలియదు ఎట్రా, తెలియనప్పుడు గమ్మునంటే మళ్ళీ దాన్ని దీన్ని పెట్టి తీసి పెడతా ఉంటావు ఎందుకు, అందుకని కదా.
అంటే ఎట్టొచ్చింది
రౌండ్గా వచ్చింది, అటానే వచ్చింది. దీనికైతే రింగ్ లైట్తో పాటు ఇది దీనికి జాయిన్ చేసుకునేది ఇది ఒకటి, ఇది ఫోన్ పెట్టుకునే దానికి ఒకటి, ఇంకా అలానే లైట్ కేబుల్.
మళ్ళీ ఇవి ఫోన్ పెట్టుకునేదానికి.
ఓకే, ఈ కేబుల్ అటు పెట్టాలి నేను, బాగున్నా సరిపోతున్నా. అంత ఓవర్ యాక్టింగ్ వద్దులేమ్మా, చాలు మామూలుగా చాలు. లైట్ వెలిగిన తర్వాత కాబట్టి చెయ్యి, ఇప్పుడు వద్దు.
అబ్బా
కన్నెగా వచ్చింది మింద పడి
యాడ పడినావు? నిలబడుకునే ఉండవు కదా.
ఎట్ట ఒకటి దీన్ని అయితే బిగించేసిన. ఇంకొకటి దీని కానీ బాగా కొట్టినాం అనుకో మళ్ళీ ఆర్డర్ పెట్టలేము, చేయలేము, ఇంకెందుకు పనికిరాదు మళ్ళీ. ఏదో ఏదైనా కానీ ఒకసారి రెండుసార్లు
ఏదన్నా ఇనుప సామాన్లు వస్తల్లా వాటికి వేయాల్సింది వస్తుంది.
కరెక్ట్. దీన్ని కూడా ఒక వంద వేసినామనుకో సగం పోతుంది. నేను కూడా అట్నే అనుకుంటున్నా, ఎప్పుడెప్పుడన్నా వేద్దామా నిన్ను అని.
బెయ్యి బెయ్యి.
వేస్తా అయిపోతే ఒకసారి వేస్తా వెనక సామాన్లకి. కన్నెగా వచ్చిందంటే
అబ్బా భలే తీసేవాడనే.
ఏ నేను ఇచ్చిన ఇచ్చినావులే పాపా जा बाहर जा.
ఇంకెవరు? తూజా.
कौन जाता पहले मैं बाद में मालूम पड़ता.
సక్రంగా తెలుగే రాదు.
ఎవరికి నీ పాపం కాల నీ కంటికి ఎట కనపచ్చాను నేను నిన్న.
ఏయ్.
నేనే నేనేరా.
ఓ,
వా ఓ ఏంటి లైటింగ్ ఎక్కువ వస్తున్నది ఇది.
కొత్తది కదా అందుకు.
ఆహా ఫస్ట్లో ఎదవైనా ఎదవైనా. Wow, three colours, one ఏక్ దో తీన్ बस तीन.
దో తీన్.
अच्छा
बहुत अच्छा.
आप अच्छा नहीं. ఏందో మా నాయన ఏంది పిలిచినాడు అందుకని పరిగిచ్చింది. ఏందే సయ్యా రే సయ్యా నీ యొక్క మిచ్చిరయ్యా. మా ఇంక చాలే నవ్వింది. టీవీ చూసుకుంటా మళ్తా దిగమల్తా చూసుకుంటా ఉంటుంది అంతేనే. ఏం చెప్పరా ఏమి మిచ్చిరి లడ్డు ఇదేంది ఇదే?
తింటావా?
ఏమి తినకేమే పాది నోట్లేక నువ్వేం తినవే, నేను తింటాలే. ఇప్పుడైతే మేమైతే పొద్దున్నే చేసిపోయిన కొద్దిగా అయితే అన్నము, ఇంకేమన్నదా కూర ఉన్నది.
మినిట్స్ కూర
ఇప్పుడు కొద్దిగా దోశలు చేసేసి మళ్ళీ, ఎందుకంటే కరెంట్ ఆపోయింది అనుకో మళ్ళీ చాలా ఇబ్బంది.
వాన పడేటట్టున్నా.
అవునవును పో చేపు అంతలేక. సరే అమ్మా పాపా ఏం చేసేసినావు దోశ వచ్చి అమ్మ ఏడు కూర్చున్నా బయట.
అది కలిపి పెనం పెట్టిన బోకులు వేసి కడిగేసేస్తా.
ఏడా ఆడా ఎందుకులే ఆడు వేయడు మళ్ళీ ఆ బకెట్లోంచి నీళ్ళు తీసుకొని ఆడబెట్టడం అవసరమా? ఆడనే కడిగేసే ఒక్కొక్కటి ఒక్కొక్కటే.
ఇప్పుడు కడిగి ఆడే పెట్టాలంటే ఇబ్బంది.
సరేలే నీ ఇష్టం, నీకు ఎట్ట నచ్చితే అటు చేసుకో, ఏడైనా పెట్టుకో, ఏమైనా చేసుకో. నాకు ఆకలి అవుతున్నది, దోశ పోసి ఇచ్చేసి తినేసి అంతే. మళ్ళీ క్రికెట్ వస్తుంది చూసుకుంటా ఉంటా.
ఏమ్మా ఏం మూగ సైకిల్ చేస్తున్నావా? దవడ కొట్టి ఒకటే ఇచ్చాను సరిపోతావు. మూగ సైకిల్ చేసినా కదా. ఈ చూడు మామిడికాయలు నేను తెచ్చినా, తినిందిలే చేసిందిలే. నేను చేసే ఉరగరపు చేతల పనికి ఏంది కొరకలున్నారు ఇదే. సగం తిన సగం అన్నట్టు యాపిల్కాయ కదా అట్ట సగం తిని అట్ట పెట్టినారు అట్ట పెట్టినారే. ఫస్ట్ చిన్నది పోసినామని ఆడ పడే కాకు చేయకాకు. అది ఎట్టుండాలా నీ మాదిరి సన్నగా ఎర్రగా రావాలి అది. లేకుండా అనుకో నిన్ను దాన్ని వేసి ఇద్దరేసి ఆమెను కాలిచ్చాను సరిపోవాలి దానిపైన.
ఆన్ చేసే వీడియో.
కరెంట్ కరెంట్ ఆపోయింది. కొద్దిసేపు అట్ట ఉందేమో ఆడికి రెండు దోశలు చేసేసింది. మళ్ళీ ఇంక రాదురా కరెంట్ అనే తలకి అప్పుడే వచ్చేసింది. మరి అది ఎత్తుకోరాకున్నా ఏందో ఎటకారు.
నిద్ర వస్తుంది, తిను.
నీకు నిద్ర వచ్చితే రాని సరేలే ఒక్క స్పూన్ ఇస్తాను, నాకేం ఎక్కువ వద్దు.
అలాంటప్పుడు ఒక స్పూన్ కోసం.
మా అవ్వ చేసింది చూడ చల్లంగా తినేసి పడక కూడా వేసింది. ఇంక అంతే ఆన్నే.
ఆ,
సరేలే పెట్ట, ఏమొద్దు నేను పెట్టుకొని తింటాలే.
ఆ, పట్టుకో, తీసుకో, నువ్వు ఫస్ట్ తీసుకో.
నువ్వు వద్దు కానీ పెట్టనొద్దు ఏమొద్దు కానీ అవసరం నేనే తింటా.
నా నిద్ర వస్తుంది.
ఫ్రిడ్జ్లో పెట్టు బాగున్నది. ఏంటి ఇప్పుడైతే తినలేమేట.
ఇప్పుడే దోశ తిన్నాడు.
ఏమే తింటే ఓ
ఒకటే ఒకటి స్వీట్ దోశ. అబ్బా ఏమున్నా
ఏమి తింటే తినకూడదా? నువ్వంటే తినలేతే
టేస్ట్ చేసేదానికి నన్ను తెమ్మని చెప్పినావు.
సరే లింగరం తింటా అయితే అవసరంలే
నువ్వు అర్థం తిను, తీసుకుని తిను మహి.
చాలే ఇప్పుడు అన్నీ తినలేం పో.
ఏమే కరవలేదా ఇంకా?
అంతే.
గ్యాప్ లేదా కడుపులో?
పా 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 పా. సో గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank for watching, bye bye.